దేవుని చిత్తం అలాగున్న ఎడల, ఎలాగున్న ఎడల దేవుని చిత్తం అలా ఉందంట. ఎలాగా?
కీడు చేసి శ్రమపడుట కంటే శ్రమపడుట
కీడు చేసి శ్రమ పడు అంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టి, వాళ్ళని బాధ పెట్టి, వాళ్ళని ఏడిపించి, వాళ్ళని ఏదో సంథింగ్ కీడు చేసి శ్రమ పడుట కంటే,
మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది.
ఇప్పుడు వాళ్ళని తిట్టాం, మనకు నష్టం కలిగింది, సరైందా కాదా? ఇప్పుడు వాళ్ళని తిట్టాం, వాళ్ళు ఏదో అన్నాం, దూషించాం, మనకేదో నష్టం జరిగింది, ఇది కరెక్టా కాదా? ఇప్పుడు వాళ్ళని కీడు చేసాం, వాళ్ళని తిట్టావు, వాళ్ళకి ఏదో నష్టం కలగ చేసావు, తర్వాత నీకు నష్టం కలిగింది. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటావు? నువ్వు ఎదురు వ్యక్తి నువ్వు చేసావు నష్టం, తర్వాత నీకు వచ్చింది నష్టం, నువ్వేమనుకుంటావు ఇప్పుడు? ఒక ప్రశ్న మీకు అర్థం అవ్వాలి కదా.
వాళ్ళని తిట్టారు కాబట్టి నాకు.
నన్ను వీళ్ళు తిట్టారు అంతే కదా. ఇప్పుడు నువ్వు చేసావు కదా, అక్కడే ఉంది కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే. ఇది పెద్ద గొప్ప ఏం కాదు. నేను ఒకప్పుడు తిట్టా, నన్ను తిట్టారు, నేను వాళ్ళు కొట్టా, నన్ను కొట్టారు, నేను కాదన్నా, ఇప్పుడు నన్ను కాదంటున్నారు. ఇంతకుముందు జరిగిపోయింది, జరిగింది. ఇప్పుడు నీ దగ్గర అలా ఏమనిపించింది? నువ్వు బాధపడతా ఉంటావు, శ్రమలో ఉంటావు. అప్పుడు నీకేమనిపించింది? నాకెందుకు ఈ శ్రమ వచ్చింది, నాకెందుకు ఈ బాధ వచ్చింది అనుకుంటావా? సహజంగా లోకలు అనుకుంటారు వాస్తవానికి ఏందని. కానీ ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే, గతంలోకి వెళ్తే ఎలా ఉంటుంది? మనం చేసా, ఇప్పుడు శ్రమ అనిపిస్తున్నాం, దానికి బాధపడకూడదంట, అది పెద్ద లెక్కలేదు కాదంట. అయితే ఎలా బాధపడాలి? మీరు మేలు చేయండి, ఇప్పుడు కీడు అనుభవించండి. కీడు చేసి శ్రమ పడితే ఉపయోగం ఉంది నీకు? చేసావు ఆల్రెడీ, వాళ్ళకి నష్టం చేసావు, వాళ్ళు ఇబ్బంది పెట్టావు, నువ్వు ఈరోజు సంతోషంగా ఎలా ఉండగలుగుతావు? నీకు నష్టమే. బైబిల్ ఏం చెప్పింది? నీకేది కావాలనుకుంటున్నావో అది ఇతరులు చేసేసే. నీకేం కావాలనుకుంటున్నావు నువ్వు? కూర్చొని మనకేం కావాలనుకుంటాం మనం? మంచి కావాలా, నష్టం కలగాలి మనకి? మంచిగా కదా. మరి మనం ఏం చేయాలి? ఎవరిని పడితే వాడిని తిట్టాలి, ఎవరిని పడితే వాడిని కొట్టాలి, ఎవరిని పడితే దూషించాలి, అంతే కదా. పనికి మన మాటలు అనాలి. మరి అలా అంటున్నప్పుడు, అలా చేసినప్పుడు మరి మనకెందుకు మంచి చేస్తాడు దేవుడు? ఆలోచన చేసేటప్పుడు మీరు ఒక వ్యక్తిని మనం అనుమానిస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు, ఏదో ఒకటి మనం కించపరుస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడు. ఇందుకోసం మిమ్మల్ని పిలిచింది నేను, ఇందుకోసం మిమ్మల్ని ఏర్పరిచింది, మీరు నా బిడ్డలే కదా. నేను ఎవరినైనా అన్నానా? మరి మీకెందుకు అంత పొడుచుకొస్తుంది, మీకెందుకు అంత ఇదవుతుంది? కాబట్టి రేపటి దినమన శ్రమ అంటే ఏందో మీకు నేను చూపిస్తా. అర్థమవుతుందా మీకు? కీడు చేసి శ్రమ అనుభవించడం గొప్ప ఏం కాదు. ఆల్రెడీ కీడు చేసేసావు, చేసావా లేదా? శ్రమ కలుగక మునుపు నేను నీ త్రోవ విడిచా. ఇప్పుడు వాక్యం అనుసరించి నడుస్తున్నాను. ఏదైతే ఏమైంది? అందుకే ఏమంటే కీడు చేసావు కాబట్టి ఇప్పుడు శ్రమ అనుభవిస్తున్నావు. అదేమే గొప్ప ఏం కాదే, దాని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన పని ఏం కదే. చెప్పుకుంటూ మనుషుడు చెబితే నమ్ముతాడు కానీ సృష్టికర్త అనే దేవుడు చెప్తే నమ్మడండి. ఆయన తెలుసు ఆల్రెడీ. ఏం ప్రసాద్, నువ్వు చేసిన పని ఏంది? ఓహో పెద్ద కన్నీరు గారుతున్నా, ఎడుతున్నా, నీ ఇష్టమైనంత నీకు అధికారం ఇచ్చా, నీ ఇష్టం వచ్చి చేసావు, ఇప్పుడేమైంది? దోలు తీరింది కదా నీకు, అంతే. ఇప్పుడు దీనికి పెద్ద నువ్వు ఇదవ్వాల్సిన పని లేదు. పశ్చాత్తాపడు, ప్రార్థన చేయి. అంతేగాని నాకెందుకు పెట్టా ఇక్కడ, నాకెందుకు చేశా అని అంటే నువ్వు చేసింది మంచి పనే. ఏమంటే అటు చేసింది మంచి పనే, అటు చేసిందే చండాల పని. చండాల పని మళ్ళీ విమర్శ దీనికి మళ్ళా అప్పుడేమైంది? పశ్చాత్తాప. యాస్, నేను చేసింది తప్పే, తప్పుకి కీడు అనుభవించా. తప్పు చేసినప్పుడు కీడు అనుభవించక తప్పదు. అయితే అది గొప్ప కాదంట, అలా పడేది గొప్ప కాదంటే మనం గొప్పగా చెప్పుకోకూడదు. మనం కీడు చేసాం, శ్రమ అనుభవిస్తున్నాం, తప్పదు, ఇది గొప్ప చెప్పుకోవద్దు. ఎప్పుడు తెలుసా? మేలు చెయ్యి. ఈ పేతురు గారు చెబుతున్న మాట అదే. ఏమని చెబుతున్నాడు? దేవుని చిత్తం అలాగ ఉన్న ఎడల
చేసి మేలు అనుభవించుట
కీడు చేసి
మేలు అనుభవించుట కంటే
అంటే ఏంది? కీడు చేసి మేలు అనుభవించడం అంటే
ఎదుటి వాళ్ళకి నష్టం చేసి
చేసి మనం సంతోషపడతాం. చూసావా, లేకపోతే అదంట మన సంగతి తెలియదు, మన సంగతి తెలియక చేశారు, మనం తెలుసుకుంటే మామూలుగా ఉండదు అని నష్టం చేసి వీరు మేలు కరగరు సంతోషంగా ఉన్నారంట. అక్కడే చెబుతుందంటే పేతురు గారు చెబుతున్నారంటే, తప్పు చేసి మనం కీడు తప్పు చేసాం, బాధ అనిపిస్తాం, గొప్ప కాదు అది. తప్పిద మనకై దెబ్బలు తింటే గొప్ప ఏముంది? తప్పు చేసాం, దెబ్బ తిన్నాం, దాని చెప్పుకోవసరంలా. తప్పు చేసిన గొప్ప కాదు, ఎందుకు చెప్పుకోవాలి? తప్పు చేసాం, దెబ్బ తిన్నాడు, చెప్పుకోవాలి దాన్ని. ఏయ్ అనుకొట్టేది అనాలా? అనకూడదు. తప్పు చేసిన దెబ్బ తినాల్సిందే, అంతే. ఇక్కడ ఏమంటున్నాడు? కీడు చేసి మేలు అనుభవించే కన్నా, వాడిని బాధ పెట్టి, వాడిని నష్టపెట్టి, వాడిని ఏడిపించి మనం సంతోషపడే కన్నా
మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది.
మేలు చేసి వాళ్ళ చేత తిట్టించుకో, వాళ్ళ చేత దూషించుకో, వాళ్ళ చేత విమర్శించుకో. ఇది నేను కోరుకున్నది. మనం మంచి చేసేయాలి, మనం దూషింపబడాలి, శ్రమ పడాలి. ఇది దేవునికి ఇష్టం అంట. ఊరకనే రావు శ్రమలు, శ్రమలో ఊరకనే రావు. ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? ఒకటి, మనం చేసిన తప్పును బట్టి వస్తుంది. రెండోది దేవుని నామ మహిమార్థమై వస్తాయి. యేసు ప్రభు స్వయంగా చెప్పాడు, నా మాటలు కాదు. యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి? వీడైనను వీడి కన్నవారైనను పాపము చేయలేదు, కానీ వీడు దేవుని నామ మహిమార్థమై దేవుని క్రియలు మహిమపరచబడటానికి వీడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. చెప్పట్లా ఒకటి మన తప్పును బట్టి వచ్చింది, రెండోది దేవుని నామాన్ని మహిమ తెచ్చేది వచ్చింది. ఇప్పుడు ఈ రెండిట్లో మనకు అర్థమైంది మనకు వచ్చిన శ్రమలో. ఇప్పుడు అక్కడ నుండి చెప్పాడు యేసు చెప్పాలి. ఇలా ఈ వాక్యం తెలిసిన మీకు మీరుగా ప్రశ్నించుకుంటే నాకు ఈ శ్రమ అయింది అనేది మీకు అర్థమైద్దా? ఎందుకు వచ్చింది నాకు శ్రమ అంటే? శ్రమ వచ్చింది మనకి, ఆ శ్రమ అంటే అర్థం తెలియదు. ఏదో ఒకటి సంథింగ్, ఏదో బాధ కలిగింది, ఏదో నష్టం ఏదో జరిగింది అనుకో, దీనికి కారణం ఏందో ఆలోచించారు ఎప్పుడైనా సరే? ఆలోచించారు. ఏమనుకుంటారు మీరు? నాకెందుకు వచ్చింది శ్రమ, నాకెందుకు వచ్చింది
వచ్చింది అంతేగాని ఆమె చేసాం మాకు వచ్చింది.
అనుకుంటామా? పొర్రపాటు కూడా అనుకో. అందుకని అంటున్నాడు, నేను అంటుంది, కీడు చేసి మేలు అనుభవించమాకండి మీరు ఎప్పుడు. కీడు చేసి సంతోషం ఎట్టపడతారు మీరు? వాళ్ళకి నష్టం చేసి నువ్వు ఎలా సంతోషపడుతున్నా, మంచి అని ఎట్లా అనుకుంటున్నా? రేపటి రోజున రాబోతుంది, గుర్తుపెట్టుకోవాలి. అందుకని మనం మంచి చేయాలి, అవసరమైతే మనము నష్టపోవాలి. ఇలా చేస్తే దేవుడు దృష్టిలో ఉంచుకుంటాడు. ఇక నష్టాన్ని మన దగ్గరికి తేడు.